మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి చొరవతో అక్రమ సాగర్ కలెక్షన్కు అపరాధ రుసుము పదివేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు తగ్గింపు చేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గురుపూడి భాస్కర్ అన్నారు. మంగళవారం నాడు గురుపూడి భాస్కర్ నివాసం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భాస్కర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సయ్యద్ ఇమాం షా, టీడీపీ నాయకులు ఆవులూరు ఎల్మంద, పండు అనిల్, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, మేగడ ఓబులరెడ్డి, షేక్ రసూల్, మహమ్మద్ షేక్ జిలానీ, షేక్ యాసిన్, జ్యోతి మల్లికార్జునరావు, దోర్నాల అంజిరెడ్డి, కాటూరు శ్రీనివాస్, మహిళా నాయకురాలు గురుపూడి మాధవి, సోమిశెట్టి శ్రీదేవి మరియు ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున సాగర్ కనెక్షన్లు అనఫిషియల్గా కనెక్షన్లు రండి. మరి అనఫిషియల్గా ఉన్నటువంటి కనెక్షన్లు రెగ్యులర్ చేసుకోవడానికి కమిషనర్ గారు పదివేల ఐదు వందల రూపాయలు కట్టవలసిందే అనేసి వారు చేసిన నిర్ణయానికి ప్రజలందరూ వాపోతున్నారు. బడుగు బలహీన వర్గాలు, డబ్బులు కట్టలేని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కమిషనర్ దృష్టికి ఈ మధ్య మేము తీసుకొచ్చాము. ఇది కష్టమవుతుందండి. ఆనాడు వైసీపీ పాలనలో వాళ్ళు నిర్ణయం చేసినప్పటికీ మరొకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మీరు కమిషనర్గా వచ్చారు. మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలకు న్యాయం చేసే విషయంలో మీరు చేయాలనేసి మేమందరం తెలియజేశాం. శాసనసభ్యులు ముందుకు శాసనసభ్యులు ఏదైనా కలగ చేసుకుంటే మేము ముందుకు రాగలమనేసి కమిషనర్ గారు చెప్పారు. ఈ రోజున మార్కాపురం పట్టణానికి మేమందరము తెలుగుదేశం పార్టీ నాయకులమందరం కూడా మార్కాపురం పట్టణానికి వెళ్ళి మన యొక్క ఎమ్మెల్యే గారైనటువంటి మా కందుల నారాయణ రెడ్డి గారికి తెలియజేశాం. ప్రజలు పడుతున్న బాధలు, పదివేల ఐదు వందలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మేము కందుల నారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారి దృష్టికి వెంటనే స్పందించారు. ప్రజలకు మించిన వారు ఎవరూ లేరు, ప్రజలే దేవుళ్ళు, ప్రజల కష్టాల్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం నా భుజస్కంధాల మీద ఉందని ఇమీడియట్గా మరి కమిషనర్ గారికి ఫోన్ చేశారు. నారాయణ రెడ్డి గారు అయినటువంటి కమిషనర్ గారికి ఫోన్ చేసి పదివేల ఐదు వందలు కట్టలేని పరిస్థితి, ప్రజలకు వెసులుబాటు చేయాలి, మీ యొక్క కమిషనర్గా మీ బాధ్యతలు నిర్వర్తించి దాన్ని తగ్గించే విషయంలో ముందుకు వెళ్ళాలి.